హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక న్యూస్ అయితే తీసుకొచ్చానండి మీ ముందుకి. దయచేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి న్యూసేనండి ఇది. చాలామంది చాలా డౌట్స్ అయితే అడిగారు నన్ను, వాటి గురించి మీకు చెప్పడానికైతే ఈ వీడియో చేస్తున్నానండి. మనకి తెలంగాణలో రేపు పదిహేడవ తారీఖు నుంచి ప్రజాపాలన కార్యక్రమం రెండోసారి స్టార్ట్ కాబోతుందండి. అంటే మొదటి విడత ఆల్రెడీ అయిపోయింది, సెవెన్ మంత్స్ కావస్తుంది. ఇంకా రెండో విడత స్టార్ట్ అవుతుందండి రేపు పదిహేడో తారీఖు నుంచి. ఇంకా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి పెన్షన్స్ కోసం కావచ్చు, రైతు భరోసా కానీ, మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందలకు కానీ, గృహజ్యోతి కానీ, ఇంకా ఏ పథకానికైనా సరే ఈ ఆరు పథకాల్లో దేనికి అప్లై చేయాలనుకున్నా మీరైతే తగిన డాక్యుమెంట్స్ అయితే తీసుకొని రేపు పదిహేడో తారీఖు మీ దగ్గరలో ఉన్న ఎంపీడీఓ కార్యాలయాల్లో కానీ, మున్సిపల్ కార్యాలయాల్లో కానీ పది రోజుల పాటు ఈ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయండి. అంతేకాదండి, ఇంకా ఒక న్యూస్ కూడా వస్తుంది మనకి. ఇంతకుముందు ప్రజాపాలన కార్యక్రమంలో ఎవరైతే పెన్షన్స్ కోసం కావచ్చు, రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి స్కీమ్ కింద కావచ్చు అప్లై చేసుకున్నారో వాటి గురించి కూడా ప్రకటించే అవకాశం ఉందంటండి. నైంటీ నైన్ పర్సెంట్ ఇందులో ప్రకటిస్తారని ఇన్ఫర్మేషన్ మనకు తెలిసింది. ఇక ఈ రెండు స్కీమ్స్కే కాబట్టి మనకు పెండింగ్ ఉన్నాయి. ఈ రెండు స్కీములు ప్రకటించే అవకాశం ఉందంటండి. వాటి గురించి కూడా ఈ కార్యక్రమంలో ప్రకటిస్తారని తెలుస్తుంది మనకి ఇన్ఫర్మేషను. ఇకపోతే మనకి రేషన్ కార్డ్స్ అండి, మనకి పాత రేషన్ కార్డు స్థానంలో మనకి కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తున్నారని ప్రకటించారు కదండి. అవి ఎలా ఉంటాయి అంటే ఏటీఎం కార్డు టైప్ ఉంటాయండి. ఏ మనకి ఆ డెబిట్ కార్డు టైపులో అదే సైజులో మనకి రేషన్ కార్డ్స్ రాబోతున్నాయి. ఓన్లీ అది మిషన్లో పెడితే స్కాన్ చేస్తే చాలంటండి. అది స్కాన్ చేసుకొని మీ ఫుల్ డీటెయిల్స్ చూపిస్తుందంట ఆ కార్డు. అలాగా మనకి కార్డులు అయితే రూపొందిస్తున్నారు. అవి ఎందుకు అలా ఇస్తున్నారు అనేది కూడా నేను చెప్తానండి. చాలామంది పెద్దవాళ్ళు చేతి రేఖలు అరిగిపోయి కళ్ళ ద్వారా కూడా స్కాన్ చేయలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారండి. కంటి ద్వారా కానీ, చేతి వేలి ముద్రల ద్వారా కానీ తీసుకోలేని పరిస్థితులు కూడా వృద్ధులు ఉన్నారు. అలాంటి వారి కోసమేనండి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ప్ర చేయబోతున్నారు. అంటే ఈ రేషన్ కార్డులు అనేవి ఇవ్వబోతున్నారని తెలుస్తుందండి. చేతి రేఖలు అరిగిపోయి చాలామంది ముద్రలు పడక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. పోనీ కళ్ళ ద్వారా తీద్దామంటే పోనీ కంటి ద్వారా పరీక్షలు చేద్దామంటే ఆ కంటికి సంబంధించి ఇలాంటి ఎక్విప్మెంట్స్ అన్ని చోట్ల పెట్టలేకపోతున్నారు కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారా వేలిముద్ర కానీ కంటి ద్వారా కానీ ఎటువంటి పరీక్షలు అవసరం లేకుండానే మీ కార్డు ఆ మిషన్లో పెట్టగానే మీ ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తుందండి. ఆ రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో వారందరి రేషన్ కార్డు డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వబోతుంది ఆ మిషను. అలాగ రూపొందిస్తున్నారండి ఈ రేషన్ కార్డులు అయితే. ఇవి కూడా మనకి రేపు ప్రజాపాలన కార్యక్రమంలో ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ మాత్రం ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.